హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు నేను గడియారం ఎందుకు చూపిస్తున్నానంటే ఈరోజు మా అమ్మ పుట్టినరోజు ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, మా అమ్మ కోసం నేను ఒక నా సొంత డబ్బులతో డ్రెస్ కొన్నాను. చూడండి ఎలా ఉందో చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, చూసారా, మా అమ్మ కోసం కొన్నాను ఫ్రెండ్స్ ఈ టాపు. బాగుందా? ప్లీజ్ కామెంట్ చేయండి. ఇప్పుడు నేను ఇది మా అమ్మకు వెళ్ళి మా చెల్లిని మా చెల్లిని లేపి మళ్ళీ సర్ప్రైజ్ ఇస్తాను. చూడండి అందరూ. లాస్య, లాస్య లేయమ్మా, మనము హ్యాపీ బర్త్డే చెప్దాం మమ్మీకి. ఇదిగో ఇదిగో లేయి. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు లేచింది మా లాస్య. చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ పడుకోనేసింది. ఇప్పుడు నేను నా చెల్లి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను. ఇప్పుడు నేను మా చెల్లి అమ్మకు హ్యాపీ బర్త్డే అని సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాం. అందరూ చూడండి, ఓకేనా? ఓకే. చూడండి ఫ్రెండ్స్, నా చెల్లి కూడా ఒక గిఫ్ట్ తీ తీసింది. చూపి అమ్మ. చూడండి, మా అమ్మ కోసం తిను కూడా ఒక గిఫ్ట్ చేసింది. చూడు, to my dear mother, happy birthday అమ్మా. ఇప్పుడు మన అమ్మకి వెళ్ళి మనం గిఫ్ట్ ఇద్దాం, ఓకేనా? ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మా అమ్మని లేపుతాను. మా మా లేయమ్మా, హ్యాపీ బర్త్డే అమ్మా.
Thank you.
ఇదిగో అమ్మ గిఫ్ట్, హ్యాపీ బర్త్డే.
Phone ఎందుకు? డ్రెస్ కొన్నావా?
అవునమ్మా, బాగుందా?
బాగుందిరా.
సరే అమ్మా.
Thank you.
Okay. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నా చెల్లి ఇప్పుడు గిఫ్ట్ ఇవ్వబోతుంది.
అమ్మా, హ్యాపీ బర్త్డే అమ్మా.
Thank you. Late wish. నువ్వు గిఫ్ట్ తీసుకున్నా? ఇద్దరు సేవింగ్ అమౌంట్ ఇంకా తీసుకున్నారా?
అవునమ్మా.
ఓ, ఇవన్నీ నాకు తినడానికా, నీకు తినడానికా?
నీకే.
ఇది చూడండి. To my dear mother, happy birthday అమ్మ.
ఎవరిచ్చారు?
పాప లాస్య.
అందులో ఏమేమి ఉన్నాయి?
I love you అమ్మా, I love you అమ్మా. చాక్లెట్లు,
ఓకే.
ఇయర్ రింగ్స్ కూడా.
వావ్, ఇయర్ రింగ్స్ కూడా కొన్నదా?
ఎవరి క్లాస్? నాకా, నీకా?
నీకే.
బాగున్నాయా ఫ్రెండ్స్? అబ్బో, ఇది గ్యారంటీ దీనికి యూజ్ కోసం కొనుక్కున్నారు.
నీకేనమ్మా.
ఇంకా చాక్లెట్స్ అంటే తన ఏజ్ తగ్గట్టు తను ఆలోచించింది. ఇది మా అమ్మాయి ఇచ్చింది gift. Toy.
Okay friends, bye.
Thank you for wish me.
Thank you for watching this video. Bye. Subscribe please.